ముక్కు ముఖం తినంగా లేని దానికి 10 మంది తిరుగుతారు, తిరగరు. మామూలుగా మనం యూత్ కదా, జనరల్ మాట్లాడుతున్నాం. మామూలుగా ఉన్న ఆవిడకి ఎంతమంది ఫాలోయింగ్ అంటే బైబిల్ ఇస్తున్న స్టేట్మెంట్ మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది. అంత అందంగా ఉంటుందా అంటున్నాడు గ్రంథకర్త. ఉంటే నెక్స్ట్ పదం మనకు సవాల్ చేసింది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. అందగత్తే. నెక్స్ట్ కన్యా. వాడుక భాషలో చూడండి, భలే ఉంటుందండి వాడుక భాషలో. ఆ అమ్మాయి చాలా చక్కనిది, ఆమె కన్య, పురుష స్పర్శ ఎరుగనిది. ఏంటి దాని అర్థం ఏంటి? టచింగ్ కూడా తెలియదట ఎవరితో. మన ట్రెండ్లో మనం ఫ్యాషన్ ఏంటో తెలుసా? ఊరకే సెకండ్లు ఇచ్చేస్తాం. Sister, my dear sisters, please observe. Seconds ఇచ్చేస్తాం, భుజాలు రాసేసుకుంటాం, బల్లెక్కి తిరిగేస్తాం. రిబక్క అంటుంది, నో టచ్, నా లిటిల్ ఫింగర్ కూడా ఎవడు తాకలేదంటుంది, నా చిటికి నేలు కూడా ఎవడు తాకడానికి వీల్లేదంటుంది. ఏ పవిత్రతకు పెద్ద పీట. స్పర్శ తెలియదంటండి పురుషుల స్పర్శ. పదం ఎలా ఉందో కానీ మీకు ఈ 21వ శతాబ్దంలో ప్రతి అమ్మాయిని